హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చపాతీలని ఇంకాస్త హెల్తీగా, మృదువుగా, మెత్తగా ఏ విధంగా తయారు చేసుకోవాలో టిప్స్ షేర్ చేస్తానండి. ముందుగా గోధుమ పిండిని జల్లించుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా రాగి పిండి కూడా తీసుకొని, నేను ఎప్పుడైనా సరే చపాతీ చేసేటప్పుడు రాగి పిండి కూడా కలిపి తీసుకుంటాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి తగినంత ఉప్పు వేసుకొని ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిని చాలా మెత్తగా కలుపుకోవాలి. నీళ్లు తగినన్ని వేసుకుంటూ ఇలా వేళ్ళతో దీన్ని మొత్తం కూడా స్మూత్గా కలుపుకోండి. ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత కాస్త ఆయిల్ రాసి ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. అరగంట నానిన తర్వాత మనకు కావాల్సినంత సైజులో పిండి ముద్ద తీసుకొని కొద్దిగా పొడి పిండి వేసుకొని చపాతీలని ఒత్తుకోవాలి. ఇక్కడ నేను మడత చపాతీ చేస్తున్నాను కాబట్టి కొద్దిగా ఆయిల్ రాసేసి దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. సో మీరు ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు, మీకు నచ్చిన విధంగా కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ కాస్త పొడి పిండి వేసేసుకొని దీన్ని కొంచెం పల్చగా పెనం పైన వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి.
ఒత్తుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో ఉంచి కాస్త బబుల్స్ రాగానే దీన్ని రెండో వైపుకి టర్న్ చేసుకోండి. సో కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే చూడండి చపాతీ చక్కగా పొంగుతుంది. చక్కగా కాల్చుకోవాలి, మరీ ఎక్కువసేపు కూడా కాల్చుకుంటే గట్టిగా అయిపోతాయి.